హాయ్ అండి అందరికీ శ్రావణ మాసం నాలుగవ శుక్రవార శుభాకాంక్షలు అండి. అలాగే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా అండి. రెండు ఈరోజే వచ్చాయి కాబట్టి మనందరం చాలా బాగా జరుపుకుంటున్నాం కాబట్టి నేను కూడా ఈరోజు బయట అయితే ముగ్గు అయితే చిన్న చిన్న ముగ్గు వేశానండి. ఈ ముగ్గు వేయటానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. బయట ముగ్గు ఇలాగా గుమ్మం దగ్గర కూడా ఇలాగ ముగ్గేయటానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే అంతా అక్కడే అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తానండి. ఇంకా పనులన్నీ చేసుకోవాలి కదా. ఇలాగ ముగ్గు వేసుకోవటం మంచిదేనా, బాగుందా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది షాప్ తర్వాత ఇంట్లోకి వచ్చే వాకిలి గడపడ అనమాట. ఇక్కడ కూడా ఇలాగ వేసుకోవచ్చా లేదంటే బయటే వేసుకోమంటారా అనేది కూడా ఖచ్చితంగా చెప్పండి. లాస్ట్ వీక్ కూడా అడిగాను నేను, ఎవరూ కామెంట్ చేయలేదు. కానీ ఎందుకో నాకు ఇలాగ వేసుకోవాలనిపించింది, అందుకనైతే వేసేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా షాప్లో అయితే మా వారు పూజ అయితే చేసేస్తున్నారనమాట. ఇంకా ఇంట్లో నేనే చేస్తానండి, ఫ్రైడే కాబట్టి. ఇంకా ప్రసాదాలు అవన్నీ చేసుకొని అమ్మవారిని మనసారా ప్రార్థించుకోవాలి కదా. ఇంకా ప్రసాదాల కాడికి వచ్చేస్తే ముందు రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టేసి ఇంకా నేనైతే ఈరోజు పులిహోర దద్దోజనం చేయాలనుకుంటున్నాను. అందుకోసం అయితే రైస్ ఒకేసారి వండి సగం పైనే అయితే పులిహోరకి తీసి పెట్టాను. ఇంకొంచెం ఒక భాగం కూడా కాదుకండి, ఇంకా తక్కువగానే అయితే దద్దోజనంకి అయితే తీసి పెట్టాను. ఎందుకంటే పులిహోర ఎక్కువైతే ఉంటుంది, దద్దోజనం తక్కువగా చేద్దామని చెప్పి అయితే చేశానమాట. ఇంకా పులిహోర కూడా తిరుగుమాత పెట్టేసి కలిపేశాను. ఇంక ఈ పెరుగన్నం కూడా అయితే దద్దోజనం అయితే తిరుగుమాత పెట్టేసుకొని పెరిగేసేసుకొని ఇంకా బాగా అయితే కలిపేసేసాను. ఇంకా అన్నీ కలిపేసిన తర్వాత మనకి కావాల్సినంత పూజకైతే సపరేట్గా అయితే తీసి పెట్టేసాను అనమాట. ఇంకా గుగ్గిళ్ళు కూడా అయితే ఇలాగా ఉడకపెట్టేసానండి. శనగ గుగ్గులు కూడా పచ్చివి కూడా కొన్ని అయితే పక్కన తీసి పెట్టాను వాయనంలోకి ఇద్దామని చెప్పేసి. ఇంకా వడపప్పు అండి, కొంచెం పప్పు అయితే నానేసాను, వడలు కూడా చేద్దామని చెప్పి ఇంకా వడలు కూడా అయితే మిక్సీ వేసేసాను. గ్రైండర్ వేద్దామంటే గ్రైండర్ రిపేర్ వచ్చిందండి. ఇంకా గ్రైండర్ అయితే దానికి కావాల్సిన వస్తువు అయితే తెచ్చిపెట్టున్నాను, కానీ అది బిగిటానికి ఎవ్వరూ రావట్లేదండి. పిలుస్తూనే ఉన్నాము, ఇంకెప్పుడు వస్తారో ఏమో, ఇంకేం చేస్తావులే అని చెప్పి మిక్సీ అయితే వేసేసి ఇంకా వడలు అయితే కొంచెం మెత్తగా జారుగా అయితే చేశానండి. ఇలాగే అయితే బాగుంటుందని చెప్పి వడలు ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఈ వడలు అయితే అందులో వేసేసాను అనమాట. ముందుగా అయితే ఒక 7 వడలు అయితే చేసేసానండి. చేసిన తర్వాత ఒక 5 వడలు సపరేట్గా తీసిపెట్టి పూజ రూమ్లో అయితే పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ముందుగా అందరికీ పూలు అయితే పెట్టేసుకొని నిత్య దీపారాధన చేసేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర కూడా సపరేట్గా అయితే దీపం పెట్టేసుకొని ఇంకా నా దగ్గర ఉన్నాయి కదా కాయిన్స్, ఆ కాయిన్స్తో అయితే అమ్మవారిని అష్టోత్తరం చదువుకున్నాను. మణిదీపవర్ధని ఇంకా అష్టలక్ష్మి సూత్రాలు ఇలాగ నాకు వచ్చినవన్నీ అయితే చదివేసుకొని ఇంకా నేను చేసుకున్న ప్రసాదాలన్నీ అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టేసుకొని ఇలాగ మంగళహారతులు అయితే ఇచ్చేస్తున్నానండి.
ఎప్పుడు కూడా నాకు తోచిన విధంగా ఇలాగే చేసుకుంటాను కాబట్టి ఇలాగే చేసుకుంటున్నానండి. అందరూ కలశాలు పెట్టుకొని ఇంకా గ్రాండ్గా బాగా చేసుకుంటారు. అలాగా నేనైతే చేసుకోలేనండి, నాకు ఎప్పుడు అలవాట్లేదు. ఇలాగే చేసుకుంటున్నాను కాబట్టి ఇలాగే చేసుకుంటూ ఉంటాను ప్రతి సంవత్సరము. అమ్మవారి ఆశీస్సులతో ఈ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు ఎటువంటి అడ్డంకులు ఆటంకులు ఏమీ రాకుండా అమ్మవారికి నాకు శక్తికి తగ్గట్టుగా ప్రసాదాలు చేసుకొని అమ్మవారిని నాకు నచ్చిన విధంగా మనసుకొచ్చిన విధంగా అమ్మవారిని అయితే ఆరాధించాను, పూజ చేసుకున్నాను, అష్టోత్తరం చేశాను, ఇలాగ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు శ్రావణ మాసంలో కూడా ఇన్ని వారాలైతే నాకు ఎప్పుడు కుదరలేదండి. ఈ శ్రావణ మాసంలోనే నాకు అమ్మ దయ వల్ల ఇలాగా 4 వారాలు చేసుకునే భాగ్యం అయితే నాకైతే దక్కిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా నాకైతే ఇలాగ జరగలేదండి పూజ. 2 వీక్సే చేయగలిగాను, ఇంకా మిగతా వారాలు అయితే చేయలేదు. ఇంకా ఈ 4 వారాల్లో మా వారి దగ్గర ఆశీర్వాదం అనేది అస్సలు తీసుకోలేదండి. లాస్ట్ 3 వీక్స్ కూడా తీసుకోలేదనమాట. ఈ వారం అయితే ఖచ్చితంగా పూజ అయిపోగానే వచ్చేసానండి. ఇంకా మా వారికి అక్షింతలు ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను. ఇంకా మిగతా పిండి ఉన్నాయి కదా, ఆ పిండి వడలు చేసేసి అమ్మమ్మకైతే ప్రసాదం పంపించేసానండి. Thank you.